అని అడిగిన ఇందులో మీకు అర్థం కాదేవు సార్ దీంట్లో మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఏతు వెంకటయ్య కూడా అందరూ ఆయన కథ ఏందిలా అన్నారు ఏం కథ అని అడిగిన ఏ పొద్దున్నే ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసింది మా వెంకటయ్య నన్ను కొట్టిండు జగ పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండ్రు పెద్ద మనిషి ఎందుకు నువ్వు ఏం సంగతి అని అడిగితే నేను మా అమ్మగారింటికి నువ్వు పాలు అన్నాడు నేను పోస్తా అన్నా నువ్వు పాలు వేస్తా ఊక్కొని అన్నాడు నేను పోసి తీరుతానంటే నన్ను కొట్టిండే పాలెక్కడి నీకు బరే లేదా పాలెక్కడి అని చెప్పి ఆయన పెద్ద మనిషి అడిగిండు అధ్యక్ష అడిగితే నాకు నాలుగు బరలు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బర్లు ఎక్కడ ఒకటి కూడా లేకపో మా ఊరందరం చూస్తున్నాయి యాభై మంది ఉన్నాం అందరూ నీకు ఒక ఎక్కడిదా అంటే అధ్యక్ష పోయిన బరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తయ్య ఓటు పెడితే నేను ఒకటి కొంటే నాకు నాలుగు బర్లు ఉంటాయి నాకేందు నాలుగు బర్లు అన్నాడు ఇది కూడా అక్కడే ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారి ప్రసంగము అంతకు మించి ఒక అక్షరం కూడా తేడా లేదు ఎక్కడ ఇచ్చిన అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడిఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా కార్మి ఆటో కార్మిక సేవలకు ఇచ్చినారు ఇరవై వందల రూపాయలు నా మహాలక్ష్మి అక్క ఇచ్చినారు రైతులకు బోనస్ ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు ఏమిచ్చిన అధ్యక్ష నా విద్యార్థి చూడలేకు స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి